హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా మీరందరూ? మేము చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పిల్లలకు సెలవు ఇచ్చారండి. మరి ఇంట్లో తింటాకి ఏమన్నా కావాలని అడుగుతున్నారు. నేనైతే ఒక రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే రవ్వ కేసరి అండి. మరి ఆ కేసరి ఏంటో చూసేద్దామా? చూసేద్దాం, చేసుకుందామండి. మరి ఇదిగోండి రవ్వ కేసరి అయితే ఇదిగోండి ఒక గ్లాస్ పిండి అయితే తీసుకున్నాను. ఏంటంటే రవ్వ అండి, బొంబాయి రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. మరి ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పులు, తర్వాత ఏమో ఇగో కిస్మిస్లు, యాలకుల పొడి, నెయ్యినండి, పంచదార. అయితే ఇప్పుడు నేనైతే పొయ్యి వెలిగించుకుంటున్నాను. నెయ్యి అయితే పోసాను. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత ఇదిగోండి జీడిపప్పులు, జీడిపప్పులను తర్వాత ఇగోండి కిస్మిస్లు వేయించి రెండు కలిపి అయితే నేను వేయించుకుంటానండి. ఇదిగోండి జీడిపప్పులను మరి కిస్మిస్లు అయితే నేను నేతిలో ఇలాగ వేయించుకున్నానండి. వేయించేసుకొని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇదే నెయ్యిలో ఇదిగోండి రవ్వ అయితే గ్లాస్ రవ్వ వేయించుకుని వేయించుకుంటున్నానండి. ఈ విధంగా అయితే మనం రవ్వ నెయ్యిలో వేయించుకోవాలండి. కొంచెం ఎర్రగా వచ్చేదాకా బాగుంటుంది. వేగుతూ ఉంటేనే చక్కని కమ్మని వాసన వస్తుందండి. చాలా బాగా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా ఇది. ఇలాగ వేయించుకోవాలి. ఇలాగ వేస్తూ వేయించేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే, అయితే ఒక గ్లాస్ పోసుకున్నాను కదండి రవ్వ అయితే. మరి ఇదిగోండి గ్లాస్ తోటి నేనైతే నాలుగు గ్లాసులు పోసుకుంటున్నాను వాటర్. ఇదిగోండి ఇదిగోండి నాలుగు పెట్టుకుని అయితే నేను కొంచెం అదిగోండి ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను ఇందులో. పొయ్యి వెలిగించుకుంటున్నానండి. ఇప్పుడు అయితే మరగాలి. ఇదిగోండి నీళ్ళు అయితే ఇలా తెరిలిపోవాలి, చక్కగా మసులుతూ ఉండాలి. అప్పుడు నేనైతే దించుతున్నాను. మసిలినాయి కాబట్టి ఇదిగోండి తెరులుతూ ఉంచుకున్నాం కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి ఇదిగోండి వేయించి పెట్టుకున్నటువంటి ఈ యొక్క రవ్వలో ఇప్పుడు ఈ నీళ్ళు పోసుకుని మనమైతే కొంచెం సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి ఇలా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. లేక కలపకపోతే గడ్డగట్టేస్తుంది, అందుకని చెప్పి కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు అయితే రవ్వ ఇందులో ఉడికించుకుందామండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. పెద్దలు తింటాం, పిల్లలు తింటాం బాగా.
ఇప్పుడైతే ఇలా ఉడికించుకుందాం కొద్దిసేపు. మనం ఉడికించుకోవాలి. నీళ్లు పోసి వేడి నీళ్ళు మరి ఇది ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి లో ఫ్లేమ్లో పెట్టి, లేకపోతే గడ్డ కట్టేద్దండి. అందుకని చెప్పి తిప్పుతూ ఉండాలి. ఇదిగో ఇప్పుడైతే రవ్వ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందులో పంచదార వేయాలండి. రవ్వ ఉడికిన తర్వాతే మనం పంచదార వేయాలండి, లేకపోతే రవ్వ ఉడకదు. అయితే ఇప్పుడు ఉడికింది. ఇదిగో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం పంచదార వేసుకుందాం. ఇందులో పంచదార అయితే ఇదిగో చూసారా గ్లాసు, నేను ఈ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాసు రవ్వ పోసాను కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే గ్లాసున్నర పంచదార వేస్తానండి ఇందులో. గ్లాస్కి గ్లాసున్నర అయితే నేను పోస్తున్నానండి, కొంచెం ఎక్కువే పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా ఇలా ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం షుగర్ వేసిన తర్వాత ఇంకా లూజ్గా అవిద్దండి, ఎందుకంటే పాకం లాగా వస్తుంది కదా, తడి ఎక్కువ వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా అయితే మనం తిప్పుకోవాలి, కలుపుకోవాలి. మరి ఈ విధంగా అయితే దగ్గరగా కొంచెం ఇదిగోండి ఇట్లా ఉండగా మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందు ఇదిగోండి వేయించి పెట్టుకున్నటువంటి ఈ వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఎలాచీ పౌడరు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా చక్కగా ఇలాగైతే మనం తిప్పుకొని అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చూసారు కదా. ఇలా ఉండగానే మనం ఆపేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేడి తగ్గిపోయిన తర్వాత గట్టి పడద్దండి. అందుకని చెప్పేసి ఇది ఈ విధంగా ఇంకా నెయ్యి కూడా కొంచెం పోసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, అయిపోయింది గుమగుమలాడే రవ్వ కేసరి రెడీ. ఇదిగో అండి రవ్వ కేసరి, గుమగుమలాడే రవ్వ కేసరి రెడీ అండి. చాలా బాగుంది, చూస్తారా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, వేడి వేడిగా ఉంది. కాలిపోతుందండి, చాలా బాగుంది. అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.